తార్నాక ఆర్టీసీ హాస్పిటల్కి ఎదురుగా ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ రెండు క్వార్టర్స్ను వేరే యూనివర్సిటీకి సంబంధించిన ఒక రిటైర్డ్ ప్రొఫెసర్కి చెందిన ఆది ధ్వని అనే స్వచ్ఛంద సంస్థకు 30 సంవత్సరాలు లీజుకి ఇచ్చారని ఏబీవీపీ విద్యార్థులు మండిపడ్డారు. రెండు క్వార్టర్స్ లీజుకు ఇచ్చారని, మరో క్వార్టర్ను కూడా లీజుకు తీసుకునేందుకు పావులు కదుపుతున్నారని అన్నారు. లీజును వెంటనే క్యాన్సిల్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏబీవీపీ విద్యార్థులు మాట్లాడుతూ జస్టిస్ చిన్నప్ప రెడ్డి కమిషన్ను తుంగలో తొక్కుతూ ప్రైవేటు వ్యక్తులకు యూనివర్సిటీ అధికారులు కట్టబెట్టాలని చూస్తున్నారని అన్నారు. ఒక పక్క యూనివర్సిటీ భూములు అన్యాక్రాంతం అవుతూ ఉంటే మరోపక్క యూనివర్సిటీ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా యూనివర్సిటీ క్వార్టర్స్ను లీజుకి ఇవ్వాలని చూస్తున్నారని అన్నారు. గతంలో యూనివర్సిటీకి సంబంధించినటువంటి లేని వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అల్లుడు క్రిస్టోఫర్కి ఓయూ క్వార్టర్స్ కేటాయిస్తే తరిమి కొట్టిన ఫైన్ అని కూడా మర్చిపోవద్దన్నారు. క్వార్టర్స్లో ఉండేటటువంటి ప్రొఫెసర్స్కు నెలకు రెంటు 40,000 కట్ చేసి బయట వ్యక్తులకు మాత్రం కేవలం 1000 రూపాయలకి లీజుకి ఇవ్వటం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో యూనివర్సిటీ అధికారులు చెప్పాలన్నారు. యూనివర్సిటీకి సంబంధం లేని వ్యక్తులకు ఓయూకి సంబంధించినటువంటి భూములు కానీ క్వార్టర్స్ కానీ లీజుకు ఇస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. యూనివర్సిటీ భూములను అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని డిమాండ్ చేశారు. యూనివర్సిటీకి సంబంధం లేనటువంటి వ్యక్తులు యూనివర్సిటీలో తిష్ట వేయాలని చూస్తే ఊరుకోబోమని హెచ్చరించారు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
We want justice. We want justice.
కాపాడాలి యూనివర్సిటీ భూములను, కాపాడాలి యూనివర్సిటీ భూములను. సిగ్గు సిగ్గు యూనివర్సిటీ భూములను ప్రైవేట్ వ్యక్తులకు లీజుకి ఇవ్వడము. సిగ్గు సిగ్గు యూనివర్సిటీ భూమి. ఏ, మా వీడియోలు నువ్వు చేయడానికి వాళ్ళు మీడియాలు ఇస్తారు కదా, పోలీసు వాళ్ళు ఇస్తారు కదా, మీకేం
మాట్లాడారు? ఏం సంబంధం మీకు ఇక్కడ? మరి యూనివర్సిటీలో అడ్మిషన్ ఉందా మీకేమన్నా? బరాబర్ కొడతారు.
ఏదైతే మేము
అంతా కలిసి కూడా వేల వేల ఎకరాలకు సంబంధించినటువంటి భూములు అన్నింటినీ కూడా దారదత్తం చేయడం ఏంది? గతంలో ఎస్యూ భూములను దారదత్తం చేస్తున్నారు, ఇక్కడ భూములను దారదత్తం అంటే ఎవరికి అంటే ఈ ప్రభుత్వానికి విద్య పైన అవగాహన కూడా వెళ్ళి వీసీని కలుద్దాం వెళ్తే వీసీ అమెరికాకు వెళ్ళడానికి వచ్చింది. తర్వాత రిజిస్టర్ గారిని కలిసాం. రిజిస్టర్ గారు ఏమంటున్నారంటే, మీరు మాకు ఇవ్వండి, మేము కూడా వెరిఫై చేస్తాం, ఇది గతంలో ఉన్నటువంటి రిజిస్టర్ వీసీ హయాంలో జరిగింది.
ముడుపులు తీసుకొని అప్పచెప్పడమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి
కాపాడాలి యూనివర్సిటీ భూములను.
దాదాపు ఇది ప్రొఫెసర్ల కోట. దాదాపు ఇది ఒక అంతా 5 ఎకరాల దాకా ఉంటుంది. వీరు ఒక ప్రొఫెసర్ ఇక్కడ ఉండాలంటే 40,000, 50,000 కట్టాల్సిన పరిస్థితి. కానీ వీళ్ళు కేవలం ఒక్కొక్క క్వార్టర్స్కు 1000 రూపాయలు కేటాయి
గివి. ఏయ్ ఏయ్ గుంజు.
చాలా రకాల ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి. ఈ ప్రైవేట్ సంస్థలన్నీ కూడా రేపు అడుగుతా ఉంటాయి. సో అడిగినప్పుడు ఈ ఎన్ని సంవత్సరాల కానీ ఇస్తూ ఉంటారు యూనివర్సిటీ ల్యాండ్లను. కాబట్టి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. యూనివర్సిటీ ల్యాండ్లను, యూనివర్సిటీ క్వార్టర్స్లను యూనివర్సిటీ విద్యార్థులకు ఇవ్వాలి తప్ప, యూనివర్సిటీ రీసెర్చ్ సెంటర్కి ఇవ్వాలి తప్ప, ప్రొఫెసర్లకు ఇవ్వాలి తప్ప ఇలాంటి వాళ్ళకి ఇవ్వడం. నమస్తే, కమల్ సురేష్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఏదైతే అతిధ్వని సంస్థకు ఉస్మానియా యూనివర్సిటీ సంబంధించినటువంటి P1, P2 professor క్వార్టర్స్ను ఈరోజు కేవలం 1000 రూపాయల లీజుతోటి 30 సంవత్సరాల పాటు కేటాయించడం అంటే రానున్న రోజుల్లో ఉస్మానియా యూనివర్సిటీ యొక్క ల్యాండ్ను కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ యొక్క క్వార్టర్స్ను కావచ్చు, భావితరాలకు లేకుండా చేయడమేనని ఈ సందర్భంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటికైనా ఉస్మానియా యూనివర్సిటీ వీసీ కావచ్చు, రిజిస్టర్ కావచ్చు, వెంటనే ఈ నిర్ణయాన్ని వెనకే రద్దు చేయాలి, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఒకవేళ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ప్రొఫెసర్ చిన్నపరెడ్డి కమిషన్ ప్రకారం ఎవరైతే నాడు దాన కిషోర్ ఐఏఎస్ ఇన్ఛార్జి ఉన్నారో, వీసీ ఇన్ఛార్జిగా ఆ రోజు వాళ్ళు కేటాయించారని చెప్తున్నారు. ఆ దాన కిషోర్ అయినా, ఇప్పుడున్న వీసీ అయినా, రిజిస్టర్ అయినా, ఎవరైనా ప్రొఫెసర్ చిన్నపరెడ్డి కమిషన్ ప్రకారం ఈరోజు జైల్లో ఊచులు లెక్క పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. యూనివర్సిటీ ల్యాండ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లకు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, ఇక్కడ ఉన్నటువంటి రీసెర్చ్ సెంటర్లకు ఉపయోగపడాలి తప్ప ప్రైవేట్ వ్యక్తులకు, ప్రైవేట్ సంస్థలకు, ప్రైవేట్ ఏజెన్సీలకు ఉపయోగపడొద్దని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. కావున అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే ఉన్నారో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎస్యూ ల్యాండ్లను గుంజుకోవాలని చూస్తున్నారు. అదేవిధంగా చాలా యూనివర్సిటీ ల్యాండ్లను గుంజుకోవాలని చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఏ యూనివర్సిటీ ల్యాండ్లను ఏదైతే రేవంత్ రెడ్డి నియమించినట్టు వీసీ కూడా, అక్కడ ఉన్నటువంటి వీసీ కూడా ఇదే విధంగా తయారుగా అయ్యారంటే యూనివర్సిటీలకు ల్యాండ్ లేకుండా చేయడం, భావితరాలకు విద్యను దూరం చేయడమేనని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.